Hi friends, welcome to Sirivennela channel. ఇవాళ నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడి. ఒక నెల రోజు నిలువ ఉంచుకోవచ్చు మనము. మామిడికాయ పప్పు, మామిడికాయ టమాటా పప్పు, మామిడికాయ పులిహోర. మన మామిడికాయ పులిహోర కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఇది నేను ఒక పెద్ద సైజు మామిడికాయ తురుముకొని పెట్టుకున్నాను. మామిడికాయ తురుము, ఇంకా వెండు మిర్చి, జీలకర్ర, ఆవాలు, తగినన్ని పల్లీలు, ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తగినంత పసుపు, తగినంత సాల్ట్, కరివేపాకు, శనగపప్పు. ఇప్పుడు మనం చేయబోయే విధానాన్ని చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం తగినంత ఆయిల్ వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేడెక్కాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందు కొద్దిగా పల్లీలు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పులిహోరలోనే మిక్స్ చేసినాం అనుకో తాలింపులో మెత్తబడిపోతాయి. అందుకోసం మనం ఇవి వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇవి లాస్ట్లో మనం మొత్తం పులిహోర మిక్స్ చేసిన తర్వాత కలుపుకోవాలి. అప్పుడు మంచిగా కరకరలాడుతుంటాయి, అందుకోసమని. చూడండి, ఆల్రెడీ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. కొంచెం వేపుకుందాం. చూడండి, మనం పల్లీలు అనేవి వేగిపోయినాయి ఆల్రెడీ. మనం తీసేసుకుందాం ఇప్పుడు గిన్నెలోకి. చూడండి ఫ్రెండ్స్, మనం జీలకర్ర వాళ్ళు వేసుకుందాం, శనగపప్పు, ఎండుమిర్చి, ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ రావాలి, అందుకని మనం ఇందులో ముందుగానే వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా బ్రౌన్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొద్దిగా పసుపు వేసేసుకుందాం, సరిపడా పసుపు. మామిడికాయ తురుముకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజు మామిడికాయ తీసుకున్నాను, ఎందుకంటే 4 నెంబర్స్ సరిపోయే రైస్కి సరిపోతుంది, అందుకోసమని. ఒకవేళ ఒకరికి ఇద్దరికి అయితే మనం హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గానిద్దాం, మూత పెట్టేసుకుందాం. చూద్దాం మన మామిడికాయ మగ్గిందేమో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం దీన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేసింది కదా, మనం రైస్ కలుపుకోవచ్చు. ఇప్పుడు చెప్పాను కదా, ఒక 4 నంబర్స్ సరిపోయే రైస్ తీసుకున్నాను నేను.
మంట సన్నం పెట్టుకుని కలుపుకోవాలి, లేకపోతే అడగంటేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎంత రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలా కలిపేసుకోవాలి. అదిగోండి, పైన మనం పల్లీలు వేపుకొని పెట్టుకున్నాం కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన మామిడికాయ పులిహోర రెడీ. మామిడికాయ తురుము పచ్చడి ఒక నెల రోజు నిలువ ఉంచుకోవచ్చు మనము. మనకి పచ్చడి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఒక కప్పు ఆయిల్, జీలకర్ర ఆవాలు ఒక పెద్ద టేబుల్ స్పూన్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 7-8 ఎండుమిర్చి, ఒక కప్ పెద్ద కప్పుకి సగం కప్పు కారపొడి, ఒక పెద్ద చెంచాడు పసుపు, కరివేపాకు తగినంత, తగినన్ని వెల్లిపాయలు, తగినంత సాల్ట్. ఫ్రెండ్స్, నేను ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో సాల్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. మనకు రోజు రోజుకు ఉప్పు అనేది తగ్గిపోతూ ఉంటుంది, అందుకోసం కొద్దిగా సాల్ట్ ఎక్కువ తీసుకోవాలి. మనం చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, మనం ముందుగా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు నెల రోజులు నిల్వ ఉండాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేడెక్కనిద్దాం. కొంచెం ఆయిల్ వేడెక్కినట్టుంది, మనం ఆవాలు వేసేసుకుందాము. ఇందులోనే జీలకర్ర కొద్దిగా వేగనిద్దాము. ఎండుమిర్చి వేయాలి, ఎందుకంటే మళ్ళీ ఎండుమిర్చి తొందరగా వేగిపోతాయి. ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. వెల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ వచ్చి రానట్టు ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మొత్తం బ్రౌన్ వస్తే కూడా అంత టేస్ట్ రాదు పచ్చడికి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా. మన కరివేపాకు అనేది డ్రైగా వేగిపోవాలి. చూడండి, కడక్ అయిపోయింది. ఈ విధంగా డ్రై అయ్యేటట్టు వేపుకోవాలి కరివేపాకు. పచ్చి పచ్చిగా ఉంటే మన పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. వెల్లిపాయలు చూడండి, లైట్ బ్రౌన్లో వచ్చేసినాయి. ఇప్పుడు మనం కారపొడి కూడా వేసేసుకుందాం. స్టవ్ సన్నం చేసుకొని ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకోవాలి. మన కారం పొడి పచ్చి ఫ్లేవర్ పోయేదాకా మనం కలుపుకోవాలి, అంతే. ఇప్పుడు నేను ఒక కప్పు ఉప్పు తీసుకున్నాను కదా, కప్పు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి చెప్పాను కదా.
చూడండి, మన కారం పొడి అనేది కాగిపోయింది, కొద్దిగా బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, రెడ్ కలర్ వెళ్ళిపోయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొద్దిగా మనము చల్లారనివ్వాలి. మరీ చల్లగా కాకుండా మరీ వేడిగా ఉండకుండా కొద్దిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం బాగా వేడి మీద వేస్తే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది, అందులో ఉడికిపోయి మన ముక్కలు అనేటివి మన తురుము. అందుకోసమని కొద్దిగా చల్లారనివ్వాలి. గోరువెచ్చగా, అసలు ఖాళీ కాలనట్టుగా ఉండాలి. అందుకని కొద్దిగా చల్లార్చుకుంటున్నాను. ఇలా తిప్పుకుంటూ చల్లారుతుందని ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు చల్లారిపోయింది. ఇప్పుడు మనం తురుము అనేది కలిపేసుకుందాము. నేను ఒక పెద్ద సైజు మామిడికాయలు ఒక 6 తీసుకున్నాను ఫ్రెండ్స్. అందుకోసం నేను మీకు చెప్పాను, చూపించాను కదా మీకు ఎంత కావాలి కప్స్లలో వేసి ఆ విధంగా వేసేసుకోవడమే. ఇప్పుడు అనేది మనం కలుపుతుంటే మనకు ఆయిల్ అనేది కనిపించదు. మనం కలిపి పెట్టినాక 2-3 గంటల తర్వాత ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది. మనకు గంట గంటకు టేస్ట్ అనేది మారుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మొత్తం కలిపేసుకోవాలి. ఇదిగోండి కలిసిపోయింది. ఇదిగో చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. నెల రోజులు నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉండిపోతుంది. మామిడికాయ పప్పు, మామిడికాయ టమాటా పప్పు. మామిడికాయ టమాటా పప్పు కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. కందిపప్పు, మామిడికాయ, కొద్దిగా మక్కిన మామిడికాయ తీసుకోవాలి. కొద్దిగా మక్కిన మామిడికాయ అయితే మనం టమాటా వేసి చేసుకోవాలి, మరీ పుల్లటి మామిడికాయ అయితే అవసరం లేదు. ఒక పెద్ద సైజు మామిడికాయ, 2 టమాటోస్, తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు తాలింపు కోసం, తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత ఆయిల్. ఇప్పుడు నేను చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా మనం పప్పు అనేది కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు, ఇందులో టమాటా ముక్కలు, తగినంత కారం, తగినంత పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక 6 విజిల్లు పెట్టుకోవాలి, మంచి మెత్తగా ఉడికిపోతుంది పప్పు అనేది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేస్తాను. ఒక 6 విజిల్ అవ్వాలి. చూద్దాము మన పప్పు ఉడికిపోయిందేమో. చూడండి, ఆల్మోస్ట్ పప్పు అనేది ఉడికిపోయింది. ఇదిగోండి, మాకు 6-7 విజిల్ పెట్టేసుకుంటే ఇట్లా అయిపోయింది. నేను 5-6 విజిల్ అన్నాను, 2 విజిల్ ఎక్కువ పెట్టాను. ఇదిగోండి, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. చూడండి, మనకు ఒక పీసు ఓన్లీ టమాటా పీస్ అనేది ఒకటి కనిపించట్లేదు. ఇదిగోండి, అక్కడక్కడ మామిడికాయ కూడా మంచిగా నలిగిపోయింది. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, మనం పప్పు అనేది తాలింపు వేసేసుకుందాము.
సాల్ట్ కలిపేసుకుందాం మనము. ఎందుకంటే నేను అప్పుడు ఎందుకు వేయాలంటే మామిడికాయ వేసినప్పుడు సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే ఉడకదు తొందరగా పప్పు అనేది సాల్ట్ వేయడం వల్ల. మామిడికాయ అయినప్పుడు అయితే పర్వాలేదు, మామిడికాయ వేసినప్పుడు సాల్ట్ వేయొద్దు, తొందరగా ఉడకదు అనమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. ముందు ఆయిల్ వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం సన్న మంట మీద మనము తాలింపు వేసుకుంటే చిట్లదు. మంట పెద్దగా అయిపోతే మొత్తం పైన చిట్లేస్తుంది కరివేపాకు వేసేటప్పుడు. అందుకే కొంచెం నెమ్మదిగా సన్న మంట పెట్టుకోవాలి. తాలింపు ఎప్పుడు చిన్న పొయ్యి మీద వేసుకోవాలి, సన్నం పెట్టుకొని. మంట ఎంత ఎక్కువ అవుతే అంత చిట్లుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్ పప్పు, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఆల్రెడీ వేగిపోయింది, తీసేసుకుందాము. పప్పులో వేసేద్దాం. చూడండి తాలింపు వేసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మనకు మామిడికాయ టమాటా పప్పు అనేది రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మామిడికాయ టమాటా పప్పు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Sirivennela ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి వీడియోతో మీ ముందుంటా.